శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దుర్గా నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని దుర్గాదేవిగా అవతరిస్తారు. కాత్యాయని దుర్గాదేవి దుర్గామాత యొక్క 9 రూపాలలో ఆరవ రూపం. నవరాత్రి పండుగ సమయంలో ఆమెను పూజిస్తారు. మహిషాసురుడిని సంహరించడానికి పార్వతీదేవి కాత్యాయని రూపాన్ని ధరించింది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని కూడా అంటారు. కాత్యాయని దేవిని భక్తులు ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు. కాత్యాయని దేవి మహిషాసురుని అనే రాక్షసుని సంహరించి ఈ లోకానికి శాంతిని చేకూర్చింది. ఈ అమ్మవారికి చదవవలసిన శ్లోకం ఏంటంటే, చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని అన్న శ్లోకం 21 సార్లైనా, 108 సార్లైనా, 101 సార్లైనా, 1000 సార్లైనా జపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంతకీ ఈ అమ్మవారిని పూజించడం వలన ఎటువంటి ప్రతిఫలం ఉంటుందంటే, కాత్యాయని మంత్రాన్ని జపించడం ద్వారా సానుకూల శక్తిని పొందవచ్చు. చాలామందికి వివాహం చేసేటప్పుడు చాలా అడ్డంకులు వస్తాయి. సరైన సంబంధాలు కుదరక వివాహ అడ్డంకులు వస్తాయి కదా, ఆ అడ్డంకులు రాకుండా ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అనుకూలమైన బంధాలను పెంపొందిస్తుంది. మనకు ప్రతి ఆపదలోనూ రక్షణగా కూడా ఉంటుంది ఈ మంత్రాన్ని జపించడం వలన. ఇంతకీ ఈ అమ్మవారికి ఎటువంటి ప్రసాదం పెట్టాలంటే, చక్కెరతో చేసిన తీపి పొంగలి, కేసరి వంటి ప్రసాదాలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఇంతకీ ఈ అమ్మవారి కథ ఏంటంటే, దుర్గాదేవి ఆరో రూపమైన కాత్యాయని మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి నాశనం చేయడానికి దైవిక శక్తిని సృష్టించడంలో ముడిపడి ఉంది. భూమిపై అతని భయానక పాలన కొనసాగుతుండగా బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అనే శక్తులు కలిపి మహిషాసురుడిని ఓడించగల శక్తివంతమైన దేవతను సృష్టించారు. కొత్తగా సృష్టించబడిన ఈ దేవతను మొదట పూజించిన వ్యక్తి కాత్యాయని ఋషి. అందుకు అప్పటి నుండి కాత్యాయని అనే పేరు ఈ దేవతకు వచ్చింది. ఈ కాత్యాయని తన దయాగుణ మరియు బలానికి ఎంతో గౌరవించి మరియు ఆమెను హృదయపూర్వకంగా పూజించే వారందరి కోరికలను నెరవేరుస్తుంది. ఈ నవరాత్రుల్లో కాత్యాయని అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.